mana acharalu, సంస్కృతి, సాంప్రదాయాలకు స్వాగతం. వీడియో కోసం ఎదురు చూస్తున్నారా? ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది కార్తీక మాసంలో పుణ్యస్నానాల ప్రాముఖ్యత. ఈ కార్తీక మాసంలో పుణ్యస్నానాల ప్రాముఖ్యత హిందూ పంచాంగం ప్రకారం ఆశ్వీజ పౌర్ణమి తర్వాత రోజు నుంచి మార్గశిర పౌర్ణమి వరకు ఉన్న కాలమే కార్తీక మాసం. ఇది శివుడు మరియు విష్ణువు ఇద్దరికీ అత్యంత ప్రియమైన నెలగా పురాణాలు పేర్కొన్నాయి. ఈ నెలలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల త్రిమూర్తుల ఆశీర్వాదం కూడా లభిస్తుందట. కార్తీక మాసియ స్నాని నిత్యం భక్తి సమాపతః సా పాప వృందం దహత శుక్లపక్షే మవారవి. కార్తీక మాసంలో భక్తితో ప్రతి ఉదయం స్నానం చేసిన వారి పాపాలు ఎలా సూర్యుడు ఉదయించినప్పుడు చీకటిని తొలగిస్తాడో అలాగే తొలగిపోతాయి. నీటిలోని దిగే ముందు ఇలా సంకల్పం చెయ్యాలి. కార్తీక మాసం పుణ్యకాలంలో శివ విష్ణు ప్రసాదం పుణ్యస్నానం చేస్తున్నాను. గంగా, గోదావరి, కృష్ణ, తుంగభద్ర వంటి పవిత్ర నదుల్లో స్నానం అత్యంత ఫలప్రదం. లేకపోతే ఇంట్లో గంగాజలంతో మిశ్రిత జల స్నానం కూడా సమానమే అని శాస్త్రాలు చెప్తున్నాయి. స్నానం అంతటితోనే మనస్సు, మన శరీరం శుద్ధమవుతుంది. పాపక్షమాయ జరుగుతుంది. మనస్సు ధర్మపరమైన పనుల వైపు మల్లుతుంది. ఈ కాలంలో ఉదయాన్నే చల్లని నీటితో స్నానం చేయడం శరీరంలోని రోగనిరోధక శక్తి పెంచుతుంది. పనశ్చత పష్కరలో ఒకటి అని ఆయుర్వేదం చెబుతుంది. స్నానం ఆచరించిన తర్వాత మన శక్తి కొలది శివలింగానికి అభిషేకం చేస్తే చాలా మంచిదని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక స్నానాల ప్రాముఖ్యత కోసం తెలుసుకున్నాం కదా. తర్వాత వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. mana acharalu, సంస్కృతి, సాంప్రదాయాలు వీటి మీద మీకు ఆసక్తిగా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ని మీరు ఆదరించి లైక్, షేర్, కమెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.